యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం ఐదవ వచనం.
సమ అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను. నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతియునగు యెహోవాను నేను కనులారా చూచితిననుకొంటిని.
చాలు. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో వరుసగా యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో నుంచి మాట్లాడుతూ వస్తున్నారు. వివిధ విషయాలను ప్రభు మన ఎదురుకి తీసుకొని వచ్చారు. ఈరోజు దేవుడు ఐదో వచనం ద్వారా మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. యెషయా అప్పటికే నాలుగు అధ్యాయాలు సారీ ఐదు అధ్యాయాలు రచించాడు, లేదా దేవుడు అతని పరిచర్లో వాడుకున్నాడు. ఆరవ అధ్యాయంలో ఒక మహిమ కలిగినటువంటి దర్శనాన్ని అతడు చూసినట్టుగా మనం చూస్తాం. మరి ఈ ఆరవ అధ్యాయం ఐదవ వచనాన్ని చూస్తే అప్పటికే ప్రవక్త, అప్పటికే ప్రవచించాడు, అప్పటికే దేవుడు అతన్ని వాడుకుంటున్నాడు. కానీ ఏమంటున్నాడంటే ఆ ఒక్క పదాన్ని మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నాను. ఐదవ వచనం, యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం ఐదవ వచనంలో, నేను నశించి తిని. అది మామూలు పదం కాదు. Oh to me I'm ruined, నేను నశించి తిని. ఇంకొక మాటలో చెప్పాలంటే నేను నాశనమైపోయాను అంటున్నాడు. ఏంటి ప్రవక్త నాశనమైపోవడం ఏంటి? ప్రవక్త నాశనం అవుతాడా? ప్రవచించేటువంటి వ్యక్తి నాశనం అవుతాడా? అసలు ఎందుకు ఆ పదం అన్నాడు? నేను నశించి తిని, నేను నశించి తిని. దేవుని బిడలారా, ఎప్పుడు నశించిపోతాడు ఒక వ్యక్తి? తన దగ్గర ఉండే డబ్బంతా బంగారం అంతటినే ఒకరోజు దొంగలు ఎత్తుకుని పోయారనుకో, నశించిపోవడం అనేటువంటిది ఒకవేళ ఉపయోగించాడంటే కరెక్ట్. లేదా ఒకే ఒక రోజు యోబు తన సమస్తాన్ని కోల్పోయినాడు కదా, అప్పుడు ఆ పదం వాడితే అర్థం ఉంటుందండి. కానీ ఇక్కడ దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు, అత్యున్నత సింహాసనం పైన ఉండేటువంటి దేవుని చూస్తున్నాడు. ఏమంటున్నాడంటే నేను అదృష్టవంతుణ్ణి అని చెప్పాలి. ఎవరికి లేనటువంటి ఒక గొప్ప దర్శనాన్ని నేను చూచాను అని చెప్పాలి. ఎవరు చూడలేనటువంటి దేవుని యొక్క అత్యున్నత సింహాసనాన్ని నేను చూచాను అని చెప్పాలి. కానీ బైబిల్లో వ్రాయబడింది, he is not saying like that. ఆ రకంగా చెప్పడం లేదు. ఏమంటున్నాడంటే నేను నశించి తిని. యెషయా నశించిపోవడం ఏంటి? ఇంకొక పదం వాడితే నేను నాశనం అయిపోయాను, my life is ruined అన్నట్టుగా మాట్లాడుతున్నావే. అసలు ఏంటి? దేన్ని బట్టి నువ్వు నాశనం అయిపోయావు? దేన్ని బట్టి నీ జీవితంలో ఒక నాశనం అనేటువంటిది నీ జీవితంలోనికి వచ్చింది? దేవుని బిడలారా, ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని కోరుతూ ఉన్నాడు. అసలు మానవ జీవితంలో ఒక వ్యక్తిని నాశనం చేసేది ఏది ఉంది? చాలా సందర్భాలు అనుకుంటా, ఒక వ్యక్తికి ఉద్యోగం పోతే, ఒక వ్యక్తి తను తను సంపాదించే సంపాదనను కోల్పోతే నాశనం అయిపోతాడు అనుకుంటాం. లేదా ఒకవేళ వాళ్ళ ఇంట్లో అతన్ని బాగా చూసుకునేటువంటి వ్యక్తి, సమస్తము దగ్గరుండి చూసుకునేటువంటి వ్యక్తి సడన్గా చనిపోతే అప్పుడంటాం ఈ కుటుంబం ఇంకా నాశనం అయిపోతుందేమో అండి. దేవుని బిడ్డలారా, కానీ విచిత్రం ఏంటి తెలుసా? ఇక్కడ వ్రాయబడినటువంటి పదజాలం చాలా ఆశ్చర్యం. నేను నశించి తిని అంటున్నాడు. మరి ఎందుకు నశించావు? ఏం జరిగింది యేషయా? ఏం కలిగింది నీకు? ఐదవ వచనం, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను. అమ్మో, ఒక వ్యక్తి జీవితంలో ఉండేటువంటి పెదవులు అతను ఏం చేస్తాయంట? నాశనం చేస్తాయి. ఈ ఎలాంటి పెదవులంట? మనిషికి ఉండేటువంటి పెదవులు, లేకపోతే మనిషి నోటి నుండి వచ్చేటువంటి మాటలు, మనిషి యొక్క పదజాలము ఎలాంటిది అంట? బైబిల్లో వ్రాయబడింది, నేను నశించి తిని, నేను నశించి తిని. అరే, ఒక ప్రవక్తను నాశనం చేయగలిగింది ఏంటి? ఒక పాపమా? అఫ్ కోర్స్ అది పెదవుల నుండి వచ్చినటువంటి పాపం అయితే ఆ వ్యక్తి నాశనం అయిపోతాడంట. దేవుని బిడ్డలారా, అంత భయంకరమైనటువంటిదా? అవును. ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేని ద్వారా నాశనం అయిపోతున్నాడు? దేని ద్వారా? అతని చుట్టూ ఉండేటువంటి శత్రువుల ద్వారా కాదు, అతని బంధువుల ద్వారా కాదు, అతని స్నేహితుల ద్వారా కాదు, అతని ఉద్యోగంలో ఉండే వ్యక్తుల ద్వారా కాదు, సొంత పెదవుల ద్వారా అతడు నాశనం అయిపోతున్నాడంట. అంటే ఒక వ్యక్తి జీవితంలో ఒక వ్యక్తి పలికేటువంటి మాటలు ఎంత భయంకరమైనవి అంటే, జాగ్రత్తగా వినండి, ఈరోజు నశించేటువంటి పరిస్థితులను తీసుకొని వస్తాయి. అతను అంటున్నాడు, తెలుగు బైబిల్లో నశించి తిని, రూయిన్, I'm ruined, నేను సర్వనాశనం అయిపోయాను అనేటువంటి పదాన్ని అక్కడ వాడబడిందండి. దేవుని బిడ్డలారా, అవునా? ఒక వ్యక్తి జీవితంలో ఉండేటువంటి పెదవులు అంత పవర్ఫులా? మామూలుగా మన పెదవులు ఏమంటామండి? ఎండాకాలంలో ఏమంటాం? ఎండిపోయిన పెదవులు అంటాం. ఎండిపోయిన పెదవులు అంటామే కానీ నశింపజేసే పెదవులని ఎవరు అన్నారండి? పెదవులు పగిలిపోతాయి, పెదవులు ఆరిపోతాయి, పెదవులు ఏదైనా దెబ్బ తగిలితే వాచిపోతాయి, అంతే తప్ప పెదవులు నాశనం చేస్తాయని ఎవరు కూడా అనుకోరండి. కానీ ఇక్కడ యెషయా అంటున్నాడు, అత్యున్నత సింహాసనమందు దేవుని చూచాడు. ఇప్పుడు అతను అంటున్నాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గల వ్యక్తిని, నా జీవితంలో అపవిత్రమైన పెదవులు ఉన్నాయి, ఇవి ఎలాంటివి అంటే నన్ను నశింపచేస్తున్నాయి, నేను నశించి తిని, నేను నశించి తిని. దేవుని బిడ్డలారా, దేవుని ఆ యొక్క ఉన్నతమైన ఆ దర్శనాన్ని చూసి నశించిపోవడంలా, దేవుని యొక్క అత్యున్నత సింహాసనాన్ని చూసి నశించిపోవడంలా, దేవుని యొక్క మహిమ స్వరూప ప్రదర్శనను చూసి నశించిపోవడంలా బైబిల్లో వ్రాయబడింది, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గలవాడను. దేవుని బిడలారా, పెదవులు పగలడం మనం చూస్తాం, కానీ పెదవులు నాశనం చేస్తాయంట. పెదవులు వాచిపోవడం మనం చూస్తాం, కానీ పెదవులు నాశనం చేస్తాయంట. అంటే ఒక వ్యక్తి జీవితంలో అతని నోటలో నుండి వచ్చేటువంటి మాటలు మామూలు మాటలు కాదంట, మనం అనుకుంటాం నా మాటలు ఇతరులను ఇతరులను ఏమైనా చేయగలవు, కానీ బైబిల్లో వ్రాయబడింది యెషయా నశించిపోయేటువంటి వ్యక్తిగా మార్చింది ఏంటి అంటే అతని దగ్గర ఉండేటువంటివి కాదు, అతనిలో ఉండేటువంటి అతని పెదవులు. జాగ్రత్తగా వినండి. ఈ దినాన పెదవులు ఎక్కడెక్కడ ప్రభావాన్ని చూపుతాయి, నీ మాట తీరు ఎలాంటిదో, నీ యొక్క నీ నీ నోటి నుండి వచ్చేటువంటి మాటలు ఎంత పవర్ఫుల్లో ఒక్కసారి ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి ప్రభు మన ఎదుట ఉంచాలని కోరుతుంటున్నాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది అత్యున్నత సింహాసనమందు దేవుడు కనపడ్డాడట. దేవునికి స్తోత్రం. ఆ అత్యున్నత సింహాసనమందు దేవుని చూస్తుండగానే తన పెదవులు అతనికి ఏ రకంగా ఉన్నాయో కనబడిపోయింది. అంతవరకు ఆ రోజు ఉదయం లేదా ఆ రోజు సాయంత్రం లేకపోతే ముందు రోజు తన పెదవులను అద్దంలో చూసుకొని ఉంటాడు, లేకపోతే ఇతరులు తన పెదవులు చూసింటారు. ఎవరు ఏం కామెంట్ చేయలేదు, ఎవరు అనలేదు. కానీ దేవుని ఎప్పుడైతే చూశాడో అతని పెదవులు అతనికి కనపడుతుంటున్నాయి. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానంలోనికి నువ్వు వస్తే, దేవుని యొక్క సన్నిధానంలోనికి వస్తే ఏదో అనిపిస్తుంది నాకు నా పెదవులు అనడం లేదు, నాకేదో నా పెదవులు సరిగా లేవు అనిపిస్తుంది అనలేదండి. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే కనపడ్డాడో ఇక ఏం మాట్లాడకుండా ఒకటే ఒక పదం అంటున్నాడు, అపవిత్రమైన పెదవులు నేను నాశనం అయిపోతిని, నేను నశించి తిని. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి ఎలాంటిది తెలుసా అండి? నీ జీవితాల్లో నువ్వు తప్పు చేసేవేమో అనేటువంటి భావన తీసుకురాదు. నీవు కూడా తప్పు చేసి ఉండొచ్చేమో అనేటువంటి భావన, నీవే తప్పు చేసావు, నీలోనే తప్పు ఉందని కరాఖండితంగా చెప్పగలిగినటువంటిది దేవుని యొక్క సన్నిధి. మనిషి సంకోచిస్తాడండి నీలో ఈ తప్పు ఉందని, కానీ దేవుని సన్నిధి ఎలాంటిది తెలుసా? It will not hide anything. దేవుని సన్నిధి ఏది కూడా దాచిపెట్టదు, దాచిపెట్టదు. యెషయా నువ్వు ప్రవక్త కావచ్చు, నువ్వు ప్రవచించి ఉండవచ్చు, ఐదు అధ్యాయాలు అయిపోయి ఉండవచ్చు, ఆరో అధ్యాయంలో అత్యున్నత సింహాసనం చూస్తూ ఉండవచ్చు, బట్ నా సన్నిధి ఎలాంటిదంటే నీలో ఉండేటువంటి తప్పును ఖచ్చితంగా చూపిస్తుంది. మన ఒక్కొక్కరిలో ఉండేటువంటి తప్పును చూపించగలదండి. అందుకే దేవుని సన్నిధిని మిస్ చేసుకోకూడదు, మనం దేవుని సన్నిధికి దూరం కాకూడదు. ఎందుకు తెలుసా? ఆ దేవుని సన్నిధి ఒక వ్యక్తి జీవితంలో తాను ఎక్కడ తప్పు జరిగిస్తున్నాడు, ఏం తప్పు జరుగుతుంది, దాని ద్వారా కలిగేటువంటి నష్టం ఏంటి అనేటువంటిది మొహమాటం లేకుండా దేవుని సన్నిధి మాట్లాడుతుందండి. మొహమాటం లేకుండా దేవుని సన్నిధి మాట్లాడుతుంది. అందుకే God's presence will reveal your sins without any hesitation. నీ జీవితంలో ఉండేటువంటి పాపం ఎలాంటిదో ఏ మాత్రం దాచిపెట్టుకోదండి, ఏ మాత్రం దాచిపెట్టదు, దాచిపెట్టదు. It will reveal, అది తెలియజేస్తుంది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనిషి యొక్క మాటలు ఎలాంటివో దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూద్దాం. నాకు అనిపించింది, యెషయా ఒకవేళ తప్పు పదం ఏమైనా మాట్లాడామో, ఆవేశంలో ఏమన్నా మాట్లాడేమో, లేకపోతే ఏదో పదం దొరకక ఏదో నశించితిని అనే పదం ఏమన్నా దొర్లిందేమో నోట్లో నుంచి, బై మిస్టేక్ వచ్చిందేమో. అసలు పెదవులు ఒక వ్యక్తిని నశింపజేస్తే ఎట్లా నశింపజేస్తాయండి? ఎట్లా నశింపజేస్తాయి? ఆ పదం వాడొచ్చా? ఆ పదం ఎందుకు వాడాడు? బై మిస్టేక్ ఏమైనా వాడాడేమో అని నాకు అనిపించిందండి. కానీ బైబిల్లో మనం గమనిస్తే పెదవులు ఎంత ఎంత ప్రభావం కలిగినవి, మన నోటి నుండి వచ్చేటువంటి మాటలు ఎంత పవర్ఫుల్ అంటే దేవుని బిడ్డలారా, అది నీ పైన పెదవులనే కాదు చూపించేది, నీ పెదవులు దేనికి లింక్ చేయబడతాయి తెలుసా? లూకా సువార్త ఆరవ అధ్యాయం, లూకా సువార్త ఆరవ అధ్యాయం నలభై నాలుగు నలభై ఐదో వచనాలు. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై నాలుగు నలభై ఐదు.
ప్రతి చెట్టు తన ఫలము వలన తెలియబడును. ముండ్ల పొదలో అంజూరపు పండ్లు ఏరుకొనరు, కొరంద పొదలో ద్రాక్ష పండ్లు కోయరు. సజ్జనుడు తన హృదయమును మంచి ధననిధిలో నుండి సద్వి విషయములలో బయటికి తెచ్చును. దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటకు తెచ్చును. హృదయము నిండి ఉండు దానిని బట్టి ఒకని నోరు మాట్లాడును.
నోరు దేనితో లింక్ చేయబడి ఉంటుంది తెలుసా? నోరు మనం ఏమనుకుంటాం అంటే బ్రెయిన్తో లింక్ చేయబడింది అనుకుంటాం. తలకు దగ్గరుంది కాబట్టి తలకు సమీపాన ఉండేటువంటిది, లేకపోతే నా యొక్క మెదడుకు దగ్గర ఉండేటువంటిది నోరు అనుకుంటాం. కానీ బైబిల్లో వ్రాయబడింది హృదయముతో నోరు లింక్ చేయబడి ఉంటుందండి. నీ హృదయము నిండియుండు దానిని బట్టే నోరు మాట్లాడును. ఒక వ్యక్తి సజ్జనుడా దుర్జనుడా, లేదా ఒక వ్యక్తి మంచివాడా చెడ్డవాడా, ఒక సహోదరి మంచిదా చెడ్డదా, ఒక అబ్బాయి మంచోడా లేకపోతే ఒక అమ్మాయి చెడ్డదా అని దేన్ని బట్టి డిసైడ్ చేయబడుతుంది అంటే నీ హృదయము నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడుతును. అందుకే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, యెషయా దేవుని చూచాడు, కానీ యెషయాకు దేవుడు ఏం చూపిస్తున్నాడంటే, యెషయా నీ కళ్ళేమో నన్ను చూస్తున్నాయి, నీ కళ్ళేమో నన్ను గమనిస్తున్నాయి, but your lips are unclean. నీ పెదవులు అపవిత్రమైన పెదవులు, అపవిత్రమైన పెదవులు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటున్నావు. దానికి జవాబు ఏంటి తెలుసా? నేను నశించి తిని. దేవుని బిడ్డలారా, నీ హృదయంలో ఉండేటువంటి దాన్ని బట్టి నీ నోరు మాట్లాడుతుంది, నీ నోరు మాట్లాడుతుంది. అంటే హృదయం ఎవరికి కనపడదండి, కానీ నోటి నుండి వచ్చేటువంటి మాటలు ఎక్కడో ఒక చోట దాని ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆ వచనాన్ని చదువుదాం. చూడండి, నలభై నాలుగవ వచనం, లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై నాలుగవ వచనం. ప్రతి చెట్టు తన ఫలము వలన తెలియబడును. ఇక్కడ ఫలాన్ని గురించి వ్రాస్తుంటున్నాడు. చెట్టుకు ఒక ఫలం ఉంటుందండి, ఒక చెట్టుకు ఒక ఫలం కనపడుతుంది. ఆ ఫలము ఎలాంటిది అంటే, ఆ ఫలం ఏ రకంగా ఉంటుంది అంటే దాని వేర్లను బట్టి ఉంటుంది. అది లోపల ఎక్కడో వేర్లు ఉంటాయండి. ఆ వేర్లు ఏం చేస్తాయంటే ఒక ఫలాన్ని చూపించేవిగా ఉంటాయి, ఒక ఫలాన్ని చూపించేవిగా ఉంటాయి. ఒకవేళ ఆ ఆ యొక్క చెట్టు యొక్క వేర్లు లోపల దెబ్బతిన్నాయనుకో, పైన ఫలం ఉండదు. అంటే ఫలం బయట కనపడుతుంది, వేర్లు కానీ ఆ నీటిని ఆహారాన్ని సేకరించేటివి లోపల ఉంటాయండి. అదే రకంగా దేవుడు అంటున్నాడు, నీ హృదయంలో ఏమి ఉంటుందో దాన్ని బట్టే నోరు మాట్లాడుతుంది. దాన్ని బట్టే నువ్వు సజ్జనుడవా దుర్జనుడవా, నువ్వు మంచి వ్యక్తివా చెడ్డ వ్యక్తివా అనేటువంటిది దేవుడు డిసైడ్ చేయడం ప్రారంభిస్తాడు. అందుకే అందుకే యెషయాకు వెంటనే అర్థమైపోయింది, అమ్మో నా జీవితంలో నన్ను నశింపజేసేటువంటి పరిస్థితిలోనికి నేను వచ్చేసాను, నేను నాశనం అయిపోయేటువంటి పరిస్థితిలోనికి వచ్చేసాను. దేవుని బిడ్డలారా, unclean lips are connected to the unclean heart. అపవిత్రమైన పెదవులు అపవిత్రమైన హృదయానికి కనెక్ట్ చేయబడి ఉంటాయి. ఇది మర్చిపోకూడదు మనము. అందుకే దేవుని యొక్క వాక్యంలో యెషయా, you are you are looking at your lips, నీ యొక్క పెదవులు నువ్వు చూస్తుంటున్నావు, బట్ దాన్ని ఎక్కడ కనెక్ట్ అయిపోయాయి, ఎక్కడ కనెక్ట్ అయిపోయాయి? హృదయముతో. ఇప్పుడు బైబిల్లో నలభై ఐదో వచనం చూడండి, లూకా సువార్త ఆరు నలభై ఐదు. తన హృదయమును మంచి ధననిధిలో నుండి. హృదయం అంటే ఏంటమ్మా? ఏంటంట బైబిల్లో వ్రాయబడింది ధననిధి. ధననిధి అంటే సింపుల్గా ఒక మాట చెప్తాను, బ్యాంక్. నీ దగ్గర బ్యాంక్ ఒకటి ఉంది. ఏం బ్యాంక్ తెలుసా? ఆర్బీఐ కాదు, లేకపోతే ఇంకొక బ్యాంక్ ఇంకొక బ్యాంక్ కాదు. నీ హృదయం అను ధననిధి, ఒక ధననిధి ఉంది. ఈ నిధిలో నుంచి నీవు బయటికి తీస్తూ ఉంటావు. నీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బు బయటికి వస్తుందండి. అది నువ్వు సిగరెట్కైనా ఖర్చు పెట్టవచ్చు, లేకపోతే దేవునికైనా ఉపయోగించవచ్చు, మంచి విషయానికైనా ఉపయోగించవచ్చు, చెడ్డ విషయానికైనా ఉపయోగించవచ్చు. నీ హృదయంలో నుంచి కూడా వస్తాయి కొన్ని, అవి మంచివైనా ఉండవచ్చు, చెడ్డవైనా ఉండవచ్చు. అంటే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, నీ హృదయం చాలా కాస్ట్లీ, చాలా కాస్ట్లీ. నీ హృదయంలో పుట్టేటువంటి ఆలోచనలు అది భావరూపకంగా ఒక ఒక స్వర రూపంలో నీ నోట్లోంచి బయటకు వస్తాయి. Be careful. దేవుని బిడ్డలారా, why lips are important? ఎందుకు పెదవులు అంత ప్రాముఖ్యమైన, మనిషి యొక్క మాటలు ఎందుకు అంత ప్రాముఖ్యమైనవి అంటే, దేవుడు దాని ప్రాముఖ్యత ఎక్కడికుందో అక్కడ చూడడం ప్రారంభిస్తాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, your heart is connected to your lips. నీ యొక్క హృదయము నీ మాటకు కనెక్ట్ చేయబడి ఉంటుంది. నీ నోటి నుండి వచ్చేటువంటి మాట, దుఃఖంతో కూడిన మాట మాట్లాడుతున్నావా? నీ హృదయంలో దుఃఖం ఉంది. ఒకవేళ నీ నీ యొక్క హృదయంలో నీ యొక్క హృదయంలో ద్వేషం ఉందా? ఆ మాటలో ద్వేషం కనపడుతుంది. నీ హృదయంలో అసూయ ఉందా? అసూయ బయటికి కనపడుతుంది. నీ హృదయం సరిగా లేదా? నీ మాటలు కూడా సరిగా ఉండవు. దేవుని బిడ్డలారా, ప్రవచించే పరిచర్యలో ఉండేటువంటి యెషయాను దేవుడు చూస్తున్నాడు. యెషయా, నీ నోరు ప్రవచించే నోరుగా ఉండాలి, కానీ నీ నోరు అపవిత్రమైన నోరుగా కనపడుతుంది, నాకు అపవిత్రమైన నోరుగా కనపడుతుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. విశ్వాస జీవితంలో విశ్వాస జీవితంలో ఎవరైతే ఇక్కడ జాగ్రత్త లేకుండా పోతారో, అంటే వాళ్ళు హృదయం దగ్గర ఎక్కడైతే జాగ్రత్త లేకపోతారో, నేను ఏం ఆలోచన చేస్తున్నా, ఏం మాట్లాడాలనుకుంటున్నా, ఏం చెప్పాలనుకుంటున్నా, ఏం తెలియజేయాలనుకుంటున్నా, ఎక్కడ ఏ రకంగా నేను మాట్లాడుతున్నా అనేటువంటి దాంట్లో జాగ్రత్త లేకపోయిందా, అతడు దుర్జనుడుగా మారతాడు.
చెడ్డ వ్యక్తిగా అతని దృష్టిలో బాగుండవచ్చు, లేదా కొంతమంది దృష్టిలో బాగుండవచ్చు, కానీ దేవుని దృష్టిలో ఫలము ఇవ్వనటువంటి ఒక దుర్జనుడుగా మారిపోతాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క మాటలు ఎంత పవర్ఫుల్ అంటే అవి నీ హృదయానికి కనెక్ట్ చేయబడ్డాయి, అవి నీ హృదయంలోనికి కనెక్ట్ చేయబడ్డాయి. నీ హృదయంలో దేవుడు ఉంటే నీ మాటల్లో దేవుడు ఉంటాడు. నీ హృదయంలో సాతాను ఉంటే నీ మాటల్లో సాతాను ఉంటాడు. నీ జీవితంలో దేవుడు ఉంటే నీ మాటల్లో దేవుడు ఉంటాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు నశించిపోవడానికి కారణం ఏంటంటే నీ హృదయానికి కనెక్ట్ చేయబడ్డాయి నీ మాటలు, నీ మాటలు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. Why why God is showing lips? ఏమండి, అసలు ఎవరైనా ఒక వ్యక్తిని మనం గమనించినప్పుడు అతని అతనికి ఏదైనా పెద్ద దెబ్బ తగిలి లేకపోతే ఆడ్ అపీరెన్స్ ఉంటే అప్పుడు పెదవులను చూస్తాం, లేకపోతే we don't bother about that, దాని గురించి ఏం మనం పట్టించుకోమండి. కానీ దేవుడు యెషయాకు ఏం చూపిస్తున్నా అంటే తన పెదవులను తనకే చూపిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మొదటి విషయం ఏంటంటే, ఎందుకు నీ పెదవులు నీ మాటలు దేవుని దృష్టికి ప్రాముఖ్యమైనవి తెలుసా? అవి నీ హృదయానికి కనెక్ట్ చేయబడ్డాయి. నీ హృదయంలో దేవుడుంటే, నీ హృదయంలో దేవుడుంటే నీ మాటల్లో కూడా దేవుడు ఉంటాడు. నీ హృదయంలో సాతానుంటే నీ మాటల్లో కూడా సాతానే ఉంటాడు. అందుకే పరిచర్యలో ఉండేటువంటి యెషయాతో దేవుడు అంటున్నాడు, be careful about your lips. అందుకే అతను అంటాడు, అమ్మో నా జీవితంలో నన్ను దుర్జనునిగా చేసేది, చెడ్డ వ్యక్తిగా చేసేటువంటిది ఏంటంట బైబిల్లో వ్రాయబడింది, అతని మాటలు, అతని మాటలు. దేవుని బిడ్డలారా, రెండవదిగా ఏమంటున్నాడు? నేను నశించి తిని, నేను నశించి తిని. యెషయా అంటున్నాడు, నేను నశించి తిని, నాశనమైపోయాను. యెషయా ఎందుకు నాశనమైపోయావు? దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, అపవిత్రమైన పెదవులు. ఒక వ్యక్తి యొక్క మాటలు, ఒక వ్యక్తి యొక్క వ్యక్తి యొక్క సంభాషణ, ఒక వ్యక్తి యొక్క ఒక వ్యక్తి యొక్క కమ్యూనికేషన్, అతడు అతడు ఏ రకంగా తన భావాలను వ్యక్తీకరిస్తుంటున్నాడు అనేటువంటిది ఎంత పవర్ఫుల్ అంటే, బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం, యాకోబు పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం చూడండి. మనిషి యొక్క మాటలు ఎంత శక్తి కలిగినవో.
అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పిన ఎడల అట్టివాడు లోపము లేని వాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకున్న శక్తి గలవాడగును.
అనేక విషయంలో మనమందరము తప్పిపోవచ్చున్నాము, లేక కింద ఫుట్ నోట్లు ఏముంటుంది, తొట్రిల్లుచున్నాము. ఎవడైనా మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకుని శక్తి గలవాడగును, శక్తి గలవాడగును. అంటే మాటలు ఎలాంటివి అంటే మొదటిగా చూపించాను, అవి హృదయానికి కనెక్ట్ చేయబడినవి. రెండవదిగా మాటలు ఎలాంటివి అంటే ఒక వ్యక్తి తప్పిపోవుచున్నాడంటండి. ఇంకొక మాటలో వ్రాయబడింది, తొట్రిల్లుచున్నాడంట. మాటలు ఏం చేస్తాయంట ఒక వ్యక్తిని తన ఆత్మీయ జీవితంలో, తన కుటుంబ జీవితంలో, తన యొక్క జీవితంలో తప్పిపోయేటట్లు చేస్తుందంట, తొట్రిల్లిపోయేటట్లు చేస్తుందంట. పాపాన్ని బట్టి తొట్టిల్లడం అంటే సరే అనుకోవచ్చండి, మాటలను బట్టి తొట్టిల్లుతామంట మనము. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో తొట్టుపాటు, మన జీవితాల్లో దేవుని నుంచి దూరం కావడం, దేవుని దగ్గర మనం గడపలేకపోవడం, ప్రార్థన చేయలేకపోవడం, దేవుని కొరకు భక్తిగా జీవించకపోవడం అనేటువంటిది ఎప్పుడు తప్పిపోతుంది అంటే అది నీ మాటలను బట్టి. నీ మాటలను బట్టి అంట. జాగ్రత్తగా వినండి, మాటలు ఎంత పవర్ఫుల్ అంటే నీవు తప్పిపోయేటట్లు చేస్తుంది, నీవు తొట్టిల్లేటట్లు చేస్తుంది అంట, తొట్టిల్లేటట్లు చేస్తుంది. దేవుని బిడ్డలారా, ఎంతగా తొట్టిల్లుతారంటే బైబిల్లో ఒక ఉదాహరణ మీకు నేను చూపిస్తాను. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయము మొదటి రెండవ రెండు వచనాలు మనం చదువుదాం.
మోషే కూషు దేశపు స్త్రీని పెండ్లి చేసుకొని ఉండెను గనుక అతడు పెండ్లి చేసుకొనిన ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా,
చాలు. ఇక్కడ మనం గమనిస్తాము, మోషే అహరోనులు ఏం చేశారంట? అతనికి విరోధముగా మాట్లాడిరి. మోషేకు విరోధంగా ఎవరు మాట్లాడుతున్నారండి? ఎవరు మాట్లాడుతున్నారు? ఇశ్రాయేలు ప్రజలు కాదు, సనిగేవారు కాదు, గొనిగేవారు కాదు. అహరోను యాజకుడు. మిర్యాము ఎలాంటిదంటే తమ్ముర పట్టుకొని నాట్యమాడి అనేక మందిని పాటల పరిచర్యలో నడిపించినటువంటి వ్యక్తి మిర్యాము అండి. ఈ మిర్యాము అహరోనులు ఇద్దరు మోషేకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంట. అంటే వాళ్ళు ఎక్కడ తప్పిపోతున్నారు అంటే వాళ్ళ యొక్క మాటల్లో తప్పిపోతున్నారు. ఎట్లా తప్పిపోయారు అనేటువంటిది నేను మీ ఎదుట ఉంచాలని కోరుతున్నా. ఏంటంటే చూడండి, పదవచనం చూడండి, పదవచనం సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం పదవచనం.
మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారం మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్ఠగలదాయెను. అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్ఠ కుష్ఠగలదిగా కనబడెను.
చాలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ అహరోను పైన మిర్యాము పైన దేవుడు కోపగించి, అహరోను పైన మిర్యాము పైన దేవుడు కోపాన్ని చూపించినప్పుడు అక్కడ ఒక మాట కనపడుతుంది, మిర్యాము కుష్టుగలదిగా కనబడెను. దేవుని బిడ్డలారా, అసలు ఎంత తప్పిపోయారంటే దేవుని కోపం వారి మీదకి వచ్చి కుష్టు వ్యాధి వచ్చేంత ఆన్ the spot కుష్టు వ్యాధి ఆమె శరీరంలో కనపడిందండి. దేవుని బిడ్డలారా, ఎంతగా తప్పిపోయిందంటే ఆ మిర్యాము అహరోన్లు అంతగా మాటల్లో తప్పిపోయారు. దేవుని బిడ్డలారా, ఎంత తప్పిపోయారు అంటే వాళ్ళ జీవితములో దేవుని శిక్షను కల్లారా చూచాడు అహరోను, శరీరంలో అనుభవించింది మిర్యాము. మిర్యాము ఎక్కడ ఏ విషయంలో తప్పిపోయారు వాళ్ళు? మాట్లాడడంలో.
మాట్లాడడంలో చూడండి, మొదటి వచనం చూడండి. అహరోనులు ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. అయ్యా, ఎందుకు మీ జీవితంలో తప్పిపోయారు అంటే, ఎక్కడ తప్పిపోయారు అంటే వాళ్ళు ఏమంటారో తెలుసా? మోషేకు విరోధంగా మేము మాట్లాడాం. అంటే వాళ్ళు ఏం చేయలేదండి, మోషే పైన రాళ్ళు ఎత్తుకోలేదు, మోషే మీద పడి కొట్టలేదు, వాళ్ళిద్దరు కలిసి ఏం అని ఏం చేయలేదు, మాట్లాడారంతే. యాకోబు అంటున్నాడు మూడవ అధ్యాయం రెండవ వచనంలో, నీ మాటలు నిన్ను తప్పిపోయేటట్లు చేస్తాయి, తొట్టిల్లేటట్లు చేస్తాయి. మాటలు హృదయానికి సంబంధించినవే కాదు, ఒక వ్యక్తి తన జీవితంలో పాపం వైపు వెళ్ళేటువంటి వ్యక్తిగా పరిశుద్ధతలో నుంచి తప్పిపోయి పాపంలోకి వెళ్ళిపోయేటట్లు చేస్తాయంట. ఎంత భయంకరమైనటువంటిదండి. అందుకే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నారు, let us be careful about our words. మన మాటల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒక వ్యక్తి పాపము చేయడానికి సాతాను ఉపయోగించేటువంటి ఒక భయంకరమైనటువంటి ఆయుధం ఏదైనా ఉందంటే మాటలు. టకీమని మాట్లాడేస్తాం. ఏమని మాట్లాడారండి వాళ్ళు? రెండవ వచనం, సంఖ్యాకాండం పన్నెండు రెండు.
వారు మోషే చేత మాత్రమే యెహోవా పలికించెనా, ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పు
ఆయన మా చేతను పలికింపలేదా అని ఎవరు ఎవరన్నారు ఈ మాట?
అని చెప్పుకొనగా
రెండవ వచనం ఏమని ప్రారంభమవుతుంది? వారు, మిర్యాము కాదు, వారు ఇద్దరు కలిసి మాట్లాడారు. ఇద్దరు కలిసి, అహరోను అని లేదు అక్కడ, అహరోను మిర్యాము ఇద్దరు కలిసి వారు ఏమన్నారంటే, మోషే చేత యెహోవా పలికించనా, ఆయన నా చేత కాదు మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా. ఎక్కడండి వాళ్ళు మాటలు తప్పిపోయారు. అసలు మిర్యామును దేవుడు దేనికోసం ఏర్పాటు చేశాడండి? మిర్యామును పరిచర్య కోసం ఏర్పాటు చేయలేదు. మోషేకు ఎప్పుడైతే నోటి మాంద్యం ఉందో, మోషే పదాలు పలకడం కష్టమవుతుందో, మోషే మాట్లాడుతుంటే అర్థం కావడం కష్టమవుతుందో, అప్పుడు మోషే తనకి ఇనబిలిటీని ఎక్స్ప్రెస్ చేశాడు. ప్రభా, నా మాటలు అర్థం కావు ప్రభా, నేను నోటి మాంద్యం కలిగిన వ్యక్తిని, నాలుక చాలా మందంగా ఉంటుంది, అందుకే నిన్న తత్త అని మాట్లాడతారు చూసారా, అలా నాకు స్పష్టత ఉండదు ప్రభా అంటే దేవుడు ఏమన్నాడంటే, మోషే నీ మాటలు సరిగా లేవా, నీకు అహరోను ఉన్నాడు కదా మీ అన్న, అతడు నీ నోటిగా ఉంటాడు. ఎక్కడన్నాడు? నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం, నిర్గమకాండం నాలుగవ అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి, పద్నాలుగు పదహైదు వచనాలు.
ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్న అయిన అహరోను లేడా? అతడు బావుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొనవచ్చుచున్నాడు. అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును. నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును. అతడే నీకు నోరుగా నుండును
అతడే నీకు ఎవరుగా ఉంటాడు? నోరుగా ఉంటాడు.
నోరుగా నుండును.
చాలు చాలు చాలు.
నీవు అతని
చాలామంది ఈ ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఇద్దరు కలిసి మోషే మీద మాటల్లో తప్పిపోయారు కదా, ఎందుకు మిర్యాము పైకే దేవుని యొక్క కోపం వచ్చింది, అహరోను పైకి కోపం రాలేదు? ఇద్దరు కలిసి మోషేకు వ్యతిరేకంగా మాట్లాడారు కదా, మరి ఇద్దరి పైకి రావాలి కదా కుష్ఠవ్యాధి, ఒక మిర్యాము పైకే ఎందుకు వచ్చింది? మిర్యాము పైకే ఎందుకు వచ్చింది అంటే దేవుని బిడ్డలారా ఇదే కారణం. వాళ్ళిద్దరు కలిసి ఏమంటున్నారంటే, దేవుడు మోషే చేతనైనా మాట్లాడించింది, మా చేత కూడా మాట్లాడించలేదా? అహరోనుతో పాటు మిర్యాము కూడా కలిసి ఏమంటుందంటే, అహరోనే కాదు నన్ను కూడా దేవుడు వాడుకున్నాడు అని ఒక అబద్ధం ఆడిందండి. లేకపోతే ఒక చెప్పకూడని మాట చెప్పింది, ఒక పలకకూడని మాట చెప్పేసింది. ఆమె తన జీవితంలో తాను అనుకునింది, మా అన్నతో పాటు నేను నోరు కలిపితే ఏమవుతుంది, మోషే చేతనే మాట్లాడించేది మా అన్న చేత అనలేదు ఆమె. మోషే చేతనైనా మాట్లాడేది మా చేతను మాట్లాడింపలేదా అంటే అహరోనుతో కలిసి ఆమె కూడా జాయిన్ అయిపోయిందండి. అసలు అహరోనును దేవుడు నోరుగా ఉంచాడు మోషేకు, కానీ ఈమెంటుంది నేను కూడా నోరే, నేను కూడా నోరే అన్నట్టుగా ఎప్పుడైతే మాట్లాడిందో ఆమె తన జీవితంలో తప్పిపోయిందండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, గొప్ప దేవానికి స్తోత్రాలు, సర్వోన్నతుడా సర్వశక్తిమంతుడా నీకు వందనాలు, మహాగణుడా మీకు స్తోత్రాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు.
దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ రక్తము తండ్రి మా మాటల పైకి దిగివచ్చునుగాక.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా.
మేం మాట్లాడిన మాటలు అపవిత్రమైన మాటలుగా ఉంటే, నీ హృదయాన్ని గాయపరిచిన మాటలుగా ఉంటే, నీకు వ్యతిరేకమైన మాటలు మేము మాట్లాడాము కాబట్టి ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు ప్రభా.
ఆమేన్. అవును తండ్రి.
నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక యేసయ్యా, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఏ ఏ వ్యక్తి ఎదుట, ఎవరి ఎదుట ఏ తప్పుడు మాటలు మాట్లాడి మేము మర్చిపోయి ఉండవచ్చు ప్రభా, కానీ మేము తప్పిపోవడానికి, మా జీవితాల్లో మేము నశించిపోవడానికి కారణం ఆ మాటలే అని నీ వాక్యం ద్వారా మీరు మమ్మల్ని హెచ్చరించి ఉండగా వందనాలు.
అవును తండ్రి,
దేవా, మా పెదవులను మీరు తాకండి ప్రభా, మా హృదయము తాకబడునుగాక యేసయ్యా, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
అవును తండ్రి. ఆమేన్. ఆమేన్.
నా దేవుని యొక్క మహిమ కలిగిన కార్యాలు వారి ప్రాణాత్మ శరీరంలో, కుటుంబాల్లో, వారి ఉద్యోగ వ్యాపారాల్లో, చదువుల్లో జరుగునుగాక, జరుగునుగాక నాయన.
ఆమేన్. ఆమేన్.
మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. మీకే వందనాలు చెల్లిస్తూ ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించి ఎల్లప్పుడూ ఈ వాక్యము ద్వారా మేము సరిచేయబడుతూ ఉండడానికి సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి.
అవును తండ్రి. ఆమేన్.
Amen, amen.
ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన, రెడీమర్ చర్చ్లో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.